ఈ గ్రామంలో అనేకమైన దేవాలయాలకి అడిగిన వాళ్ళకి ఏది వచ్చినా నేను చేశాను. నేను దేవాలయాలు కాబట్టి కూడా చెప్పకూడదు, చెప్తున్నాను ఇప్పుడు వరకు. కొన్ని చెప్పకపోతే కూడా ఇలాంటి ప్రశ్నలు ప్రజలకి అర్థం కావు, తెలియవు, ఇదే అనుకుంటారు. నా దగ్గరికి ఏ దేవాలయానికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చినా ఈ గ్రామంలో నా పాత్ర ఉంది. కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మిస్తున్నప్పుడు నేను అమ్మవారికి ప్రతిష్ఠ చేసిన రోజున ఆనాటి ఆ ఆలయ పెద్ద అయినటువంటి సుధాకర్ గారికి బంగారపు వడ్డాణం ప్రజెంటేషన్ చేశాను. అందరికీ తెలుసు ఆ విషయం. ఇందిరా ఇందిరానగర్లో వినాయక స్వామి ఆలయాన్ని పునర పునర్నిర్మాణం చేస్తున్న నేపథ్యంలో ఆ ఆలయ కమిటీ పెద్ద అయినటువంటి ఒక వ్యక్తి అయినటువంటి వడ్డే నాగేశ్వర గారు వచ్చి, ఏమండి మావయ్య గారు మీరు ఏదైనా చేయాలి అన్నాడు. నేను డబ్బులుగా ఇవ్వను ఎవరికి, మీకు ఏం కావాలంటే గ్రానైట్ ఇప్పించండి అన్నాడు. మొత్తం గ్రానైట్ లక్షల రూపాయలు నేనే ఖర్చు పెట్టి గ్రానైట్ ఇచ్చాను. అడగండి, అక్కడ ఆలయం ఉంది కదా, గ్రానైట్ వేసింది. సుధాకర్ని అడగండి, నాగేశ్వరరావుని అడగండి. అలాగే ఇప్పుడు బాపులపాడు మా కోదండరామ ఆలయం ఉంది, దానికి మా మా ఇలవేల్పు మా తాతల నాటిది. దాంట్లో సీతారామ లక్ష్మణులు ఆంజనేయ లక్ష ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉంది. సీతారామ లక్ష్మణులు మూల విరాట్ ఇచ్చింది నేనే. ఈ రోజు కూడా ఆలయానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఆ పోదారి అమ్మగారికి నేను నైవేద్యోప నైవేద్యాలకి ఎంత అంటే అంత ఇచ్చి పంపిస్తున్నా. ఇవన్నీ చెప్పుకోకూడదండి, మీకు తెలీదు. మనం చేసిన ధర్మంలో, మనం చేసినటువంటి న్యాయం, మనం చేసిన సత్యం, మనం చేసినటువంటి త్యాగం చెప్పుకుంటే అది గొప్పతనం కావదు. దేవుడు మనల్ని పెద్దగా మెచ్చుకోడు. నాకు ఇష్టం లేదు, నా పబ్లిసిటీ అవసరం లేదు. నేను ఎప్పుడు ఇంతవరకు ఎవరికి ఇంటర్వ్యూ లేదు, నేను పబ్లిసిటీ చేయలే, నాకు అవసరం లేదు. మేము అనేక కార్యక్రమాలు చేశాను, కొన్ని వందల మందికి జీవితాన్ని ఇచ్చాను, అది వాళ్ళకే తెలుసు. ఇప్పుడు బాపులపాడు శివాలయం పునర్నిర్మాణం జరిగింది. మరి ఆ గోడవల్లి వెంకటదుర్గావరప్రసాద్ చిన్నగారు అడిగారు, నేను అయినా కూడా నేను చెప్తానన్నాను. నాకు మనస్ఫూర్తిగా నాకు నచ్చింది, లక్ష రూపాయలు ఇచ్చి పంపించాను. ఇవన్నీ నేను ఈ రోజు వరకు వేగుంటరాము ఏ దేవాలయానికి ఏమి ఇచ్చాడని ఎక్కడ పబ్లిసిటీ చేయలే, కనీసం నేను ఎవరితో కూడా చెప్పించలే, అవసరం లేదండి. మనం మనం సత్యం ధర్మం సత్యం ధర్మం న్యాయం అనేది మూడు పాదాలు, మూడు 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 అంటే సత్యానికి ప్రతిరూపం ఎవరో ఎవరో బ్రహ్మ, ధర్మానికి ప్రతిరూపం ఎవరు విష్ణు, న్యాయానికి ప్రతిరూపం ఎవరు ఈశ్వరుడు. ఈ మూడు ఎక్కడ దేవుడు అనేవాడు ఎక్కడా లేడు. సత్యం ధర్మం న్యాయాన్ని ఆచరించటమే ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని మనం పూజించినట్లు లెక్క. నేను ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నా. మేము ఎప్పుడూ కూడా మేము ఈ గ్రామ అభివృద్ధిలో మా సొంతంగా కష్టపడి నికార్సైన డబ్బు ప్రతి పది రూపాయలు ఖర్చు పెట్టి మేము సేవ చేసామే తప్ప ఎప్పుడు కూడా అక్రమ మార్గాలు ఒక్క రూపాయి కూడా మేము ఈ గ్రామం నుంచి పొందలేదు. ఈ గ్రామానికి మేమే ఎదిరిచ్చాం. ఇంకోటి కూడా విషయం చెప్తా వినండి.
ఇప్పుడు బాపులపాడు ఎంఆర్ఓ ఆఫీస్ చెరువు పక్కన ముస్లిమ్స్ది శ్మశాన వాటిక ఉంది. అది చాలామందికి తెలియదు ఇప్పుడు కూడా. ఒకరోజు వచ్చి వాళ్ళు ఏమని అడిగారంటే, రాము గారు మీరు మరి ఇక్కడ మాకు ముస్లిమ్స్కి మేము తాళమూడు వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది, మాకు పవిత్రమైన స్థలం ఏదైనా ఉందంటే మా వారి మేము అక్కడ చనిపోయిన వారిని తీసుకెళ్ళి పెట్టుకునే ప్లేస్ మాకు చాలా పవిత్రమైంది మా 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 మతంలో. అక్కడ కుక్కలు ఎక్కలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారండి, ఏదన్నా చెయ్యాలంటే నేను అప్పటికి రంజాను నాలుగు రోజులు ఉంది, రంజాన్ రోజున మీరు అక్కడ కార్యక్రమం చేసుకోండి అయ్యా, నేను చేపిస్తాను టెంపరీగా, తర్వాత మనం ప్రభుత్వం నుంచి దాన్ని పకడ్బందీగా చేపిద్దాం అన్న. వెంటనే నేను చుట్టూత ప్రహరీకి రాళ్ళు తెప్పించి ఆ స్థలానికి కాంక్రీట్ తీపిచ్చి మామూలుగా మన ఈ ఫెన్సింగ్ వైర్ తెచ్చి పూర్తిగా కట్టి పర్మనెంట్గా దానికి వేల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఇచ్చాను.
ఆ టైంలో మాకు వార్త ఇవ్వడం జరిగిందండి. మేము వార్త వేసాం. ఆ రోజు వేరే ప్రముఖ వ్యక్తులు ఇద్దరు ఇద్దరు వ్యక్తుల పేరు మీద వార్త రాయించుకున్నారు. ఆ రోజు మీరు ఎలాంటి డొనేషన్ ఇచ్చినట్టు కానీ, ఎలాంటి సారీ కూడా కట్టినట్టు కానీ అక్కడ గ్రామం అక్కడ వాళ్ళు ఎవరో మాకు చెప్పలేదు ఆ రోజు.
ప్రహరీ ఇప్పుడు ఉన్నాడు కదా అక్కడ ఉన్నటువంటి అక్కడ ముస్లిం సోదరుడు, అతని పేరేంటి, రఫీ, రఫీని అడగండి. నేను నేను ఇచ్చి నేనే తయా నేనే ఆ ముస్లిమ్స్ దానికి నేనే నా సొంత డబ్బులతో ఎవరితో లేకోకుండా వేల రూపాయలు ఖర్చు పెట్టి చేశాను లేదా అడగండి. ఉన్నారు కదా అక్కడ రఫీ ఉన్నాడు కదా, ఇప్పటికైనా మీరు కాల్ చేసి ఇప్పుడైనా
అంటే నేనేది ఏంటంటే అందరూ అభివృద్ధి చేశాము, డబ్బులు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. నేను నేను అడిగే క్వశ్చన్ మీకు మీరు వేరేగా క్వశ్చన్ అర్థం చేసుకుంటున్నారు.
అంటే మీరు పొరపడుతున్నారు, ఇక్కడ మీరు పొరపడుతున్నారు. మీరు ముస్లిమ్స్ శ్మశానం గురించే మాట్లాడుతున్నాను తప్ప వేరే శ్మశానం గురించి కాదు.
అక్కడ గురించి అండి, నేను అక్కడ గురించే ఆ ముస్లిం శ్మశానం గురించే స్థలదాతని కార్యవాళ్ళు కట్టుకుంటా కానీ చెక్ అని ఇచ్చారని ఆ రోజు చెప్పారు. కానీ మీరు ఇచ్చారన్న సంగతి ఈ రోజుకి ప్రజల దగ్గర నుంచి కానీ నాయకుల దగ్గర నుంచి కానీ తీసుకున్న వాళ్ళు కానీ మీరు మీ మీరు ఇచ్చినట్లుగా మా మీడియా సమా మా మీడియా
ఇది జరిగి చాలా సంవత్సరాలు అయిపోయిందండి, ఐదు ఆరు ఏళ్ళు అయిపోయింది. అప్పటికే మీరు రఫీ ఉన్నాడు, నేను ఈ కార్యక్రమం అయితే చేశాను. మరి మిగతా విషయాలు ఎవరెవరు ఏం చేశారు ఏంటనేది నాకైతే తెలియదు, దానికి నాకు సంబంధం లేదు. నేను నేను చేసింది చెప్తున్నా, ఎవరో చేసింది చేసి చేసామన్న దాన్ని నేను విమర్శించడానికి నేను ప్రయత్నించట్లేదు. నేను మీరు ఏం చేశారు ఈ గ్రామానికంటే చెప్తున్నా.